హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు. ఏంటక్క ఈరోజు మందారం చెట్టు చూపిస్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? హెయిర్ గ్రోత్కి చాలా మంచిదనమాట ఈ మందారం పూలు. అంటే ఎన్నో రకాల మందారం పూలు ఉంటాయి, కానీ ఇది ఒకట ఇదైతే స్పెషల్ అనమాట. మనకి హెయిర్ గ్రోత్కి చాలా మంచిది. అలాగే మనం మగపిల్లలకి మంగళ షాప్లో హెయిర్ అయితే కట్ చేపిస్తాం కదా, వాళ్ళకైతే మంగళ పేనులు అయితే పడతాయి అనమాట. పడ్డప్పుడు ఈ పువ్వులు కాడ ఉంటుంది కదా, అది వేసి కానీ రుద్దితే ఆ మంగళ పేను పడ్డ కాడ రుద్ ఆ కాడ మాత్రమే రుద్దితే ఖచ్చితంగా ఎంటికలు అయితే వస్తాయి. ఆ మంగళ పేను ప్రాబ్లం అయితే పోతుంది అనమాట. ఇదైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తానమాట. అలాగే మందారం పూలు అయితే కోసాను కదా, అలాగే ఇక్కడ వచ్చేసి గుంట గలగరాకు అనమాట. నేను అంతకుముందుకి గత మూడు మూడు సంవత్సరాల పైన నుండే నేను ఈ గుంట గలగరాకులు అయితే మా ఇంట్లో మా గార్డెన్లో అయితే ఖచ్చితంగా అయితే ఉంటున్నాయి అనమాట. కాకపోతే మీకైతే ఆయిల్ నేను ఎప్పుడు చేసి చేసేది చూపించలేదు. ఎప్పుడు నేను ఉల్లిపాయలు అలాగే మెంతులు కొబ్బరి నూనె మందారం పూలు ఉన్నాయి కదా, ఆ వాటితోటే చేసిన ఆయిల్ అయితే చూపించాను. ఈరోజైతే నేను ఈ గుంటగలగరాకు వేసి ఆయిల్ అయితే చేస్తున్నాను అనమాట. చాలా మంచిది. నల్లగా పొడవుగా హెయిర్కి అంటే మన తలకు కూడా ఇది చాలా సలవైతే చేస్తుంది అనమాట. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా ఈ ఆకు మొత్తం ఈ కాడలతోటి అయితే ఇలా తెంపుకుంటున్నాను. నెక్స్ట్ ఏం చేస్తానో చూడండి.
చూసారా, గుంట కలగరాకైతే మా గార్డెన్లోనే ఉన్నాయన్నమాట. గుంట కలగరాకు మొక్కలు అక్కడైతే ఉందన్నమాట. జుట్టు హెయిర్ గ్రోత్కి చాలా మంచిదన్నమాట. నేను అప్పుడు ఫస్ట్లో ఒక మొక్క తీసుకొచ్చి వేసాను. ఇక అది ముదిరి ఇలా పూలు వచ్చిన తర్వాత సీడ్స్ వచ్చేసి ముదిరిపోయి దీని నిండా పడుతుంటాయి అనమాట. మొక్కలు ఎండిపోతూ ఉంటాయి, మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇంకా నా మొన్న అయితే ఎక్కువ వచ్చింది అనమాట. ఇప్పుడైతే కొంచెం ఈ ఒక్క మొక్కే ఉంది, అక్కడక్కడ కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి. ఒక్కటి తీసుకొచ్చి వేసాను, వస్తూనే ఉంటాయి అనమాట. అలాగే మందారం పూలు అయితే అక్కడైతే పెట్టేస్తున్నాను. ఇందులో అంటే కింద ఉన్నది కదా, ఇందులో మట్టి అంతా కడిగేసి మళ్ళీ కొబ్బరి నూనెలో ఉడకబెట్టుకోవాలి కదా. ఆ తడంతా ఆరిపోయిన తర్వాత ఇంకా ఏమేమి వేస్తానో చూపిస్తాను అనమాట. చాలా మంచిది హెయిర్ గ్రోత్కి.
ఆకు అయితే నాకు కావాల్సిన కాడికి ఈ ఆకు మొత్తం ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఇలా అయితే తీసేసాను అనమాట. ఇందులో అయితే డస్ట్ అయితే ఉంటుందన్నమాట. కోసిన వెంటనే మనం కొబ్బరి నూనెలో అయితే వేసి ఉడికించుకోకూడదు అనమాట, అంటే కాసుకోకూడదు. ఎంత మురికి అయితే ఉందో చూసారా. ఇదంతా మనం ఏంటంటే డైలీ వాటర్ పెడుతూ ఉంటాం కాబట్టి ఖచ్చితంగా ఆ మట్టితోటి ఉంటుంది అనమాట. అందుకే చూడండి అడుగుకైతే ఎంత మట్టి అయితే వెళ్ళిందో. రెండు సార్లు అయితే ఖచ్చితంగా అయితే కడుక్కోవాలి. కడిగిన తర్వాత నెక్స్ట్ ఈ తడి ఏమి లేకుండా మొత్తం తడి మొత్తం తీసేసుకోవాలి, తుడుచుకోవాలన్నమాట. ఇలా రెండు సార్లు ఖచ్చితంగా ఇలా బాగా నీట్గా ఇలా జాడించుకుంటూ నీట్గా ఇలా కడుక్కోవాలన్నమాట.
ఇది రెండోసారి అనమాట. కొంచెం మొత్తం మురికైతే పోయింది. ఫస్ట్ అయితే కొంచెం నల్లగా ఉన్నాయి కదా, అడుగున ఇసుక కూడా వచ్చేసింది అనమాట. ఇలా నీట్గా ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనకి టవల్లు ఉంటాయి కదా కాటన్, వాటితోటి ఈ తడి మొత్తం పోయేలాగా ఇలా అద్దుకుంటూ కొద్దిగా సేపు ఒక పావు గంట సేపు మనం ఆరబెట్టుకుంటే మనకి త్వరగా ఈ పైన ఉన్న అంటే ఈ నెమ్ము మొత్తం ఆరిపోతుంది. అప్పుడైతే మనం ఈ ఆకుతోటి మనం ఆయిల్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇప్పటికిప్పటికే నేను చేస్తున్నాను కాబట్టి అందుకే త్వర త్వరగా చేసేస్తున్నాను అనమాట. అదే మనకి ఒకరోజు ముందుగానైతే ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేసుకోవచ్చు.
అండి ఇప్పుడైతే చేస్తారా మందార పూలు, అలాగే గుంట కలగరాకు, కొబ్బరి నూనె, ఇది వచ్చేసి కలబంద హెయిర్ ఆయిల్ ఉంటుంది కదా అదనమాట. మామూలు కొబ్బరి నూనె అయినా వాడచ్చు, ఇదైనా వేసుకోవచ్చు. ఏదైతేనేమి కోకోనట్ అంటే ఇందులో కూడా కొబ్బరి నూనె కదా. ఇదిగోండి కలబంద, అలాగే కొబ్బరికాయలతో చేసిన కొబ్బరి నూనె అనమాట. మామూలు మామూలు నార్మల్ కొబ్బరి నూనె అయినా ఇదైనా వాడుకోవచ్చు. అలాగే మెంతులు, మెంతులు వచ్చేసి యాభై గ్రాములు, కొంచెం తక్కువ ఉంటాయి అన్నమాట. అంటే కొంచెం కొద్దిగా ఆయిల్ కదా, అందుకే దానికి తగ్గట్టు వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, ఉల్లిపాయలు అయితే చాలా మంచిదన్నమాట హెయిర్ గ్రోత్కి, సలవ చేస్తుంది, జుట్టు కూడా బాగా ఎదుగుతుంది. అంటే ఈ గుంట కలగరకు అంతకుముందు నుంచి నేను ఈ ఎర్రమందారాలు, కొబ్బరి నూనె, మెంతులు, ఇది ఆనియన్స్ అంటే ఉల్లిపాయలు వీటితోటి చేసి వాడేదాన్ని అనమాట. కొత్తగా ఇప్పుడు గుంట కలగరాకు అయితే వేసాను, ఈసారి అయితే ఇది వేసాను అనమాట. అంతకుముందుకు అవే వాడేదాన్ని కదా, చాలా చిన్న జుట్టు అయితే ఉండేదన్నమాట నాకు. ఇప్పుడైతే నల్లగా వస్తుంది, జుట్టు కూడా పెరిగింది అనమాట. జుట్టు ఊడటం కూడా తగ్గింది. ఈసారి అయితే గుంట కలగరాకతోటి ఈ ఆయిల్ అయితే చేస్తున్నాను. చాలా న్యాచురల్గా మా ఇంట్లో మా ఇంటి దగ్గరే దొరికినాయి అనమాట. మందార పూలు మా చెట్టు, అలాగే గుంట కలగరాకు మా చెట్టు. ఉల్లిపాయ అంటే మన కిచెన్లో కంపల్సరీగా ఉంటుంది, మెంతులు మన ఇంట్లో, కొబ్బరి నూనె అంటే డైలీ మనం వాడుకునేదే. ఇప్పుడు వీటితోటి హెయిర్ ఆయిల్ ఎలా చేసుకోవాలో చూడండి, నేను ఎలా చేసుకుంటానో చూపిస్తాను అనమాట.
చాలా సింపుల్గా హెయిర్ గ్రోత్కి న్యాచురల్గా మా ఇంట్లో ఉన్న వాటితోటే నేను ఈ ఆయిల్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇదిగండి ఈ కలబంద ఆయిల్ ఉంటుంది కదా, మనకి కోకోనట్ కొబ్బరి నూనె అయినా లేదా ఇలాంటి ఆయిల్ అయినా, లేదా మనం కొబ్బరి నూనె మనమే సొ సొంతంగా తయారు చేసుకున్నది, లేదా మనం బయట నుంచి గానుగు దగ్గర అయితే ఆయిల్ కొబ్బరి నూనె అయితే ఇస్తారు కదా, అక్కడైనా కొనుక్కొచ్చుకున్న దానితోటైనా ఏదైతేనేమి కొబ్బరి నూనెతోటి మనం ఈ ఆయిల్ అయితే చేసుకోవచ్చు. ఇదిగండి నా కాడ అంటే ఒక కనీసం ఒక వంద గ్రాముల పైనే ఉంటుంది ఆ కొబ్బరి నూనె, అదైతే వేసాను అనమాట. ఇందులో కలబంద వేసుకోవచ్చు, కరివేపాకు వేసుకోవచ్చు, కానీ నేనేంటంటే వీటితోటి మాత్రమే చేస్తున్నాను అనమాట. నేను డైలీ ఎప్పుడు ఈ మెంతులు, ఉల్లిపాయలు, అలాగే మందారం పూలు వీటితోటి చేస్తానన్నమాట. అలాగే ఈరోజు నేను గుంట కలగరగ అయితే వేసాను. ఇందులో నేను ఇందాక చెప్పినట్టు ఆ రెండు ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. అంటే కలబంద అలాగే కరివేపాకు ఇవి వేసినా కూడా చాలా మంచిది. ఇక నా ఉల్లిపాయలు అంటే కొంచెం బాగా మరీ అంత ఎర్రగా రావాల్సిన అవసరం అయితే లేదనమాట. ఉల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం పచ్చిగా ఉంటాయి కదా, అందులో ఇది కలబందతో చేసిన ఆయిల్ కదా, అదైతే కొంచెం అలా నురుగైతే వచ్చిందనమాట. అదే నార్మల్ కొబ్బరి నూనె అయితే అలా నురుగి ఎక్కువ రాదనమాట. ఆ ఉల్లిపాయలు కొంచెం అలా వస్తే సరిపోతుంది, మరీ గోల్డెన్ కలర్ వచ్చేదాకా అవసరం లేదు. ముందు ఉల్లిపాయలు వేసాను, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మెంతులు వేసాను, తర్వాత మందారం పూలు, గుంట కలగరాకు ఇవి వేసాను అనమాట. గుంట కలగరాకు మనకి వర్షాకాలంలో అంటే వరి పొలాలు వేసేటప్పుడు మాగాణ గట్టుల మీద అయితే మాత్రమే దొరుకుతుంది. ఇప్పుడైతే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి వరి పొలాల్లో ఇప్పుడైతే దొరకదనమాట. అందుకే నేను ముందుగానే ఒక మూడు సంవత్సరాల నుంచి మా గార్డెన్లో కంపల్సరీగా ఈ సీడ్స్ అంటే పూలు పూసేసి సీడ్స్ మళ్ళీ పగిలి మొక్కలైతే వస్తూ ఉంటాయి. ఇప్పుడైతే ఇదిగండి మొత్తం ఈ ఉల్లిపాయలు, గుంట కలగరాకు, అలాగే ఈ మెంతులు, కొబ్బరి నూనె, అలాగే మందారం పూలు ఇవన్నీ వేసాను కదా. ఈరోజైతే కొంచెం ఆయిల్ కొంచెం మారటం వలన ఇక్కడ నురుగైతే వచ్చేసింది అనమాట. మొత్తం ఈ కలర్లోకి వచ్చేదాకా మనం దగ్గర ఉండి సిమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే ఉడికించుకోవాలి బాగా. ఇప్పుడైతే ఆ కలర్లో అంటే నల్లగా రాకూడదు, అలానే పచ్చిగా ఉండకూడదు, ఇలా ఎర్రగా వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే ఆ వాటిలో ఉన్న ఈ రసం మొత్తం ఈ కొబ్బరి నూనెలోకి అయితే దిగి చూడండి ఎలా మారిపోయిందో, గ్రీన్ కలర్లోకి అయితే మారిపోయిందనమాట. ఇలా ఉంటుంది జుట్టుకి ఈ గుంట కలగరాకు వేసి మనకు కానీ జుట్టుకు కానీ పడింది అనుకోండి, జుట్టు అయితే చాలా బాగా ఎదుగుతుంది అనమాట. తెల్ల జుట్టు కూడా అరికడుతుంది. ఇప్పుడైతే మొత్తానికి ఆయిల్ అయితే రెడీ అయిపోయింది.
చూసారు కదా, ఇప్పుడైతే మనకి హెయిర్ ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత వేరే డబ్బాలకి అయితే తీసి పెడతాను. చాలా హెయిర్ గ్రోత్కి చాలా మంచిది అనమాట. ఇందులో కలబంద వేసుకోవచ్చు, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ఎందుకులని నేను డైలీ చేసుకునే దాంట్లోనే ఈరోజు కొత్తగా గుంట కలగర గుంట కలగరాకైతే వేసాను అనమాట. ఎలాగో మన గార్డెన్లో ఉంది. ఆ మందారం, మెంతులు, ఉల్లిపాయ వీటితోటే నా జుట్టు చాలా హెల్తీగా అయితే ఎదగటం స్టార్ట్ అయిందనమాట. జుట్టు కూడా నల్లబడిపోతుంది. ఇంకా గుంట కలగరాకు వేస్తే ఇంకా నల్లగా వచ్చేస్తుంది అనమాట. ఇది నేను అంటే అంతమందికి గుంట కలగరాకు వాడాను, తర్వాత మధ్యలో ఆపేసిన తర్వాత జుట్టు అయితే ఊడిందనమాట. మళ్ళీ ఈసారి అయితే మళ్ళీ అయితే యాడ్ చేశాను, చూడాలి. ఒక్కొక్కరికి పడుతుంది, ఒక్కొక్కరికి అయితే పడదు. పడిందంటే జుట్టు అయితే చాలా మీరు ఆగమన్నా కూడా ఆగదనమాట. జుట్టు తెల్ల జుట్టు అయితే రావటం అయితే తగ్గుతుంది గుంట కలగరాకు వల్ల. తెల్ల జుట్టు రావటం తగ్గుతుంది. అలాగే హెయిర్ గ్రోత్కి చాలా మంచిది. తలకు కూడా చలవ అనమాట. అది కూడా పచ్చిది కూడా ఆ మిక్సీ పట్టేసుకొని ఒక వన్ అవర్ తలకైతే బాగా మాడుకు కుదిలికి పట్టిస్తే జుట్టు కూడా ఎదగటం అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. వచ్చే తెల్ల జుట్టు కూడా మనకి రాకుండా కాపాడుతుంది. వచ్చిన తర్వాత అయితే బ్లాక్ అయితే అవ్వదు. వచ్చే జుట్టు అంటే తెల్ల జుట్టు వచ్చేది ఆగుతుంది. వచ్చిన తర్వాత అయితే నల్లగైతే మారదు. రాకముందే మనం ఈ జాగ్రత్తగా అయితే తీసుకోవాలి. ఎక్కువ శాతం ఏంటంటే వరి పొలాల్లో మాగాణి గట్ల మీద అయితే దొరుకుతుంది. అక్కడి నుంచి తీసుకొచ్చి మా గార్డెన్లో అరటి మొక్కలు ఉన్నాయి కదా, అదైతే బంక బంక నేల ఉంటుంది అనమాట. సమ్మర్లో కూడా చచ్చిపోవు మొక్కలు, చచ్చినా అవి పూలు వస్తాయి కదా, వాటి నుంచి సీడ్స్ భూమిలో పడేసి మళ్ళీ వర్షాకాలం అయితే స్టార్ట్ అవుతాయి. అలాగే ఇప్పుడు సమ్మర్ అయినా కూడా మొక్కలు అయితే అక్కడక్కడైతే ఉన్నాయి అనమాట. ఇంకా వర్షాకాలంలో చాలా ఉంటాయి అనమాట. కనీసం నేను మూడు సంవత్సరాల నుంచి వేస్తున్నాను, కానీ ఆయిల్ అయితే అప్పుడు వాడేదాన్ని అనమాట. ఈ మధ్యలో అయితే వాడటం తగ్గించాను, అందుకే జుట్టు ఊడటం తగ్గింది. ఇప్పుడు కొత్తగా ఈ గుంట కలగరేకైతే వేసాను. ఇప్పుడు ఈ ఆయిల్ ఎలా ఉంటుందో చూడాలి, పడితే కంటిన్యూషన్గా అయితే వాడతాను, లేకపోతే నేను మెంతులు, ఉల్లిపాయ, అలాగే మా చెట్టు మందారం పూలు ఉంటాయి కదా, ఐదు రెక్కల మందారం, వాటిని కంటిన్యూ అయితే చేస్తాను అనమాట. మ్యాక్సిమం పడిద్ది ఈ ఆయిల్. వారాలు వాడితే మనకు అర్థమైపోతుంది కదా. ఇప్పుడైతే చల్లారిన తర్వాత వేరే డబ్బాలోకి ఎత్తేసి, రేపు శుక్రవారం కదా, తలస్నానం అయితే చేసే ముందుకు ఒక గంట ముందు అయితే పెట్టుకుంటాను అనమాట. పెట్టుకొని తలస్నానం అయితే చేస్తాను. వారంలో రెండు మూడు సార్లు అయితే పెట్టుకోవచ్చు అనమాట. డైలీ పెట్టుకుంటే జిడ్డు గారినట్టు ఉంటుంది, మీకు కూడా చిరాకుగా ఉంటుంది అనమాట. అందులో ఈ సమ్మర్లో జుట్టుకి ఆయిల్ పెట్టుకోవటం అంటేనే చిరాకుగా ఉన్నట్టు ఉంటుంది. అందుకే ఇప్పుడు ఇది బాగా చల్లారిన తర్వాత వేరే డబ్బాలోకి అయితే తీస్తాను.
హాయ్ అండి, ఇప్పుడైతే చూద్దామా. ఆయిల్ అయితే బాగా చల్లారింది. చల్లారిన తర్వాత ఇప్పుడైతే వడకట్టుకోవాలి. వడకడతాను. ఈ గుంట కలగరాకు వేసాం కదా, ఈ గుంట కలగరాకు వల్ల ఆయిల్ అయితే అంటే కొబ్బరి నూనె అయితే గ్రీన్ కలర్లోకి అయితే మారింది.
ఆయిల్ మొత్తం చల్లారిపోయింది. చూస్తారా ఎలా ఉందో గ్రీన్ కలర్లో. అంటే నేను ఈరోజు కొంచెమే ఆయిల్ అయితే చేసుకున్నాను అనమాట. సగం బడ ఈ మందారం పూలు ఈ ఆకు మొత్తం బాగా ఈ ఆయిల్లో ఉడికిన తర్వాత మొత్తం పీల్చేసుకుంది అనమాట. అందుకే కొద్దిగా ఉన్నట్టు ఉంటుంది. మళ్ళీ ఆ పిప్పులో కూడా ఉంటుంది, అది కూడా పిండుకోవాలి. చల్లారిన తర్వాత ఒక స్ట్రైనర్లో కానీ అలాగే ఏదన్నా పలసటి క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్లైనా ఇది వడకట్టుకోవచ్చు అనమాట. నాకైతే ఇక నా ఈ స్ట్రైనర్ ఉంది కదా, ఇక నా దీంతో వడకట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా నెమ్మదిగా పోసుకుంటూ, చల్లారిపోయిందిలేండి. ఇలా నెమ్మదిగా అంటే పో పోకుండా అనమాట. ఇలా నెమ్మదిగా పోసుకుంటూ ఫస్ట్ ఆ పిప్పి మొత్తం పక్కకు తీసేసిన తర్వాత ఇక ఈ ఆయిల్ అయితే ఇలా అయితే వడకట్టుకోవాలన్నమాట. చూసారా గ్రీన్ కలర్లో ఎలా ఉందో ఈ ఆయిల్ అయితే, చాలా పచ్చగా ఇలా అయితే ఉందన్నమాట. అలాగే ఇక ఈ పిప్పి అయితే ఉంది కదా, ఈ పిప్పిలో కూడా చాలా ఎక్కువ అయితే ఆయిల్ అయితే ఉంది. ఎంత అయితే ఉందో చూసారా. ఇది కూడా మనం వేస్ట్గా పడేయకుండా ఆయిల్ మొత్తం ఇలా పిండేసుకున్న తర్వాత ఈ పిప్పిలో కూడా ఇంకా మనకి ఈ ఆయిల్ అయితే ఉంటుందన్నమాట. అది కూడా మనం తలకైతే పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత ఒక వన్ అవరు అలా ఉంచేసుకొని తల స్నానం అయితే చేయొచ్చు అనమాట. చూసారు కదా, ఈ పిప్పి అంటే ఈ మందారం పూలు ఇదంతా మనం ఆయిల్లో ఉడికించుకున్న తర్వాత ఇలా వచ్చేస్తుంది కదా. ఇది ఇది పిండెలకి ఎంత ఆయిల్ అయితే మళ్ళీ వచ్చేసిందో ఇది మొత్తం పీల్చేసుకుంది అనమాట. గట్టిగా మనం పిండుకుంటే ఎంత ఆయిల్ అయితే మళ్ళీ వచ్చేస్తుంది. ఇది ఒక రోజు అయితే పెట్టుకోవచ్చు అనమాట. వేస్ట్గా పడేయకుండా ఈ పిప్పి కూడా మనం
తలకి పెట్టేసుకోవచ్చు అనమాట. వన్ అవర్ ఉంచేసుకొని తల స్నానం అయితే చేయొచ్చు. ఎంత ఆయిల్ అయితే వచ్చింది చూసారా, ఇది కూడా వడకట్టేసుకుంటున్నాను అనమాట. ఈ వారానికి సరిపడా ఇలా నేను ఈ గుంట కలగరాకు ఇవన్నీ అంటే నేను డైలీ వాడేవి ఈ మందారం పూలు, మెంతులు, అలాగే ఉల్లిపాయ ఇవన్నీ వేసి చేశానమాట. కలర్ అయితే చూడండి ఎంత గ్రీన్ కలర్లో అయితే ఉందనమాట. ఇలా ఉంటుంది గుంట కలగరాకు వేసి మనం ఆయిల్ చేస్తే. అదే మందారం పూలు అలాగే ఉల్లిపాయలు వేసి చేస్తే ఇలా అయితే ఉండదనమాట. గోల్డ్ కలర్లో అయితే ఉంటుంది. ఇక ఈ ఆకు వేసాం కదా గుంట కలగరాకు, ఇలా అయితే ఉంటుంది. గుంట కలగరాకు ఇలా ఆయిలే కాకుండా మనకి పచ్చిదే పేస్ట్ పట్టుకొని తలగబట్టించేసి తలస్నానం అయితే చేయొచ్చు అనమాట. చాలా తలకి చాలా చలవ చేస్తుంది ఈ ఉల్లిపాయ, అలాగే ఈ గుంట కలగరాకు, మందారం పూలు, మెంతులు. వీటిల్లో వేడి చేసే ఏమీ లేవు. అందుకే జుట్టు అయితే ఎదగటం అయితే స్టార్ట్ అవుతుంది.
హాయ్ అండి, ఇప్పుడైతే చూసారా బ్లాక్గా గ్రీన్ కలర్లో ఇలా అవుతుందనమాట. వారంలో మూడు సార్లు కానీ రెండు సార్లు కానీ మీ ఇష్టం అనమాట. డైలీ పెట్టుకోవాలంటే పెట్టుకోలేరు, కొంచెం జిడ్డుగా ఉంటుంది, ఎక్కువసేపు ఉంచుకోలేరు అనమాట.
రేపు శుక్రవారం కదా, రేపు పెట్టేసుకొని ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత తలస్నానం చేసి నెక్స్ట్ పూజ చేసుకుందాం అనుకున్నాను. కానీ నేను ఒక రెండు మూడు రకాల ఆయిల్ అయితే అంత ముందుకు చేశాను కదా. ఇక నా మీరు అసలు వాడతారా లేదా పక్కన పెట్టేస్తారా, మా కోసమే చూపిస్తారా అన్న డౌట్ అయితే కొంతమందికి అయితే ఉంటుంది కదా. అందుకే శుక్రవారమే రావాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా మనం పెట్టి తలకైతే పెట్టుకోవచ్చు. వారంలో ఒక నాలుగు సార్లైనా మూడు సార్లైనా ఈ ఆయిల్ పెట్టేసుకొని మనం తలస్నానం చేయొచ్చు అనమాట. డైలీ పెట్టుకోవడానికైతే ఇది జిడ్డుగా ఉంటుంది కాబట్టి మనం ఉంచుకోలేమన్నమాట. అందుకే నేను ఇప్పుడైతే పెడుతున్నాను అనమాట. మళ్ళీ ఎలాంటి డౌట్ అనేది రాకూడదు, మళ్ళీ కామెంట్స్ అయితే రాకూడదు అనమాట. కొంతమంది అయితే అలా చూపించేసి పక్కనైతే పెడతారు కదా. నేనైతే నాకు హెయిర్కి ఊడకుండా కొంచెం జుట్టు అనేది కొ కాస్తున్నా సరిపోతుంది. కానీ ఆడవాళ్ళకి ఏంటంటే జుట్టు అనేది ఉంటేనే కదా అందం అనేది ఉంటుంది అనమాట. జుట్టు చిన్నగా ఉంటే బాగుండదు అనమాట. జుట్టు కనీసం కానీ ఒక మూర పైనే ఉంటే జుట్టు మనం చీర కట్టుకున్నా కూడా మనకి ఆ లుక్ అనేది కనిపిస్తుంది అనమాట. అసలు జుట్టు అంత పొడవ లే లేకపోయినా కూడా ఖచ్చితంగా జుట్టు అయితే ఆడమ ఆడవాళ్ళకి ఖచ్చితంగా అయితే ఉండాలి. అందుకోసం కొద్దిగా శ్రమ అనుకోకుండా మన ఇంట్లో దొరికే వాటితోటి ఇలా న్యాచురల్గా ఎలాంటి కెమికల్ అనేవి లేకుండా బయట అనేది తీసుకోకుండా మన ఇంట్లో ఉన్న వాటితోటే, అంటే గుంట కలగరాకు లేకపోయినా కూడా మందారం పూలు ఉంటాయి కదా, ఐదు రెక్కల మందారం, వాటిలతో కూడా చేసుకోవచ్చు. లేదా ఆ మందారం పూలు కూడా దొరకని వాళ్ళు ఉల్లిపాయలు అయితే ఎప్పుడు మనం వంట ఇంట్లో ఉంటాయి, మెన్ మెంతులు మన వంటగదిలో ఉంటాయి, కొబ్బరి నూనె ఎప్పుడు ఉంటుంది, వీటిలతో కూడా చేసుకోవచ్చు. ఉల్లిపాయ, మెంతులు, కొబ్బరి నూనె ఈ ఆయిల్ కూడా చాలా బాగా అయితే పడుతుందన్నమాట. నాకైతే ఉన్నాయి కాబట్టి మా ఇంటి దగ్గరే నా వాటిలతో అయితే వాటిలతోటైతే చేస్తాను అనమాట.
అలాగే ఇప్పుడైతే ఇదిగోండి హెయిర్కి బాగా ఆయిల్ అయితే మొత్తం పట్టించేసి ఇలా ఒక క్లిప్ పెట్టేసి ఇలా పెట్టేసుకున్నాను అనమాట. జుట్టు మనకి ఈ మెడల మీద భుజాల మీద తగులుతూ ఉంటే అందులో ఆయిల్ పెట్టేసాం కదా, కొంచెం చిరాకుగా ఉన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడైతే సగం అయితే పెట్టుకున్నాను కదా ఆయిల్, ఇంకా రెండు సార్లకి అయితే వస్తుంది. ఇంతేనండి ఈ వీడియో, ఇంతటితోటి ఎండ్ చేస్తాను. వీడియో.